హలో ఆల్, మీకు ఈ విషయం తెలుసా? మనం గణపతి బప్పా మోరియా అని ఎందుకంటామో? గణపతి అంటే గణాలకి అధిపతి అని అందరికీ తెలుసండి. బప్పా అంటే తండ్రి అని చాలా మందికి తెలుసు. కానీ మోరియా అంటే అర్థం ఏంటో మీకు ఎవరికన్నా తెలుసా? ఇప్పుడైతే మోరియా అంటే ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాము. మోరియా అంటే గణేశుడి పేరు కాదండి, అదొక సాధారణ భక్తుడి పేరు. 14వ శతాబ్దంలో మోరియా గోసావి అనే ఒక అత్యంత గొప్ప భక్తుడు ఉండేవాడు. ఇతనైతే మహారాష్ట్రలో ఉన్న చించివాడ్ అనే ఊర్లో ఉండేవాడు. ఆయన భక్తికి వినాయకుడు ఎంతలా కరిగిపోయాడంటే మహారాష్ట్రలో ఉన్న చించివాడ్ అనే ఊర్లో ప్రత్యక్షంగా ఆయనే వెలిసారంటండి. అంతేకాకుండా వినాయకుడైతే మోరియా గోసావికి ఒక ప్రమాణం కూడా చేశారంట. అదేంటంటే, నా పేరుతో పాటు నీ పేరు కూడా ప్రజలు పలుకుతారు అని అయితే చెప్పాడంట. అందుకే మనందరం కూడా ఊరికనే గణపతి బప్ప అని అయితే పిలవమనమాట. మోరియా పేరు కూడా జోడించి గణపతి బప్పా మోరియా అని అయితే చెప్తాము. ఇంకొకటి ఏంటంటే, చివరికి మోరియా గోసావి చించివాడ్లోనే జీవసమాధి పొందారంటండి. ఆయన సమాధి ఇప్పటికీ గణేశుడి భక్తులకైతే పవిత్ర క్షేత్రంగా అయితే ఉంది. ఎప్పుడైనా మీరు మహారాష్ట్ర వెళ్తే ఒక్కసారి ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి.